నమస్కారం. ఒక పల్లెటూరి పిల్లగాథ, పదేళ్ల కిందటిది. నా మాటల్లో బంగారు బొమ్మ. నాగావాళ్ళొడ్డున్న కడబట్టుకెళ్ళేటి ఓ చక్కనమ్మా బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. బట్టలు ఉతికి సానాలు చేసి కడవతో నీరెట్టుకెళ్ళే బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. ఇంటిని బాగాలికి ముగ్గులు చక్కగా పెట్టి వంటకు దినుసులు కూర్చు బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. అమ్మకు సాయం చేసి అన్నకు పుస్తకమిచ్చి సెల్లికి జడలేసేటి బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. అన్ని పనులయ్యాక తలసానము చేసి చక్కని బట్టలు వేసే బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. పొత్తాలు పట్టుక బయలుదేరే బడికి కన్నులు కాంతులీన బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. గురువులందరికీ గురుతుగా తల వంచి తోటి వారలతో నడిసే బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. ఆటల్లో మొదలుండు పాటలతో ఎదనిండు చదువుల కాణాచి బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. సెరితాలే చెప్పేను కథలెన్నో చదివేను అందరి తల నాల్కార బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. కొప్పు చక్కగా దువ్వి బట్టలు చక్కగా తొడిగి కాలి గజ్జలు గల్లన బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. పెద్దల ఎడగారవము పిన్నల ఎడ ప్రేమతో అందరినీ కలుపుకుపో బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. చెట్టులంటే ప్రీతి, నది అంటే సంబరము, కొండల ఎడ ప్రేమ గల బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. తాతకు ముద్దెట్టి బామ్మకు కర్రిచ్చి చిన్న పిల్లతో ఆడేటి మా బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. మంచి చదువులు చదివి ఎన్నో మన్ననలంది అధికారినవుతాది బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. అన్నా స్కూలుకు పోవ తానేమో పోపనికి సుంతైనా చింతించదు బంగారు బొమ్మ, మా ముద్దు గుమ్మ. చక్కని బట్టలు అన్నకు తనకేమో పాతవి, అయినా బాధపడదు బంగారు బొమ్మ మా ముద్దు గుమ్మ. అన్నకు వేడన్నాము తనకేమో మిగిలినది, అయినా అడగలేదు బంగారు బొమ్మ మా ముద్దు గుమ్మ. అన్నకు ఉద్యోగము తనకేమో పెళ్ళి, ఓర్పు తోడనుండు బంగారు బొమ్మ మా ముద్దు గుమ్మ. అత్తారింటి పనులు ఇబ్బిడి ముబ్బిడిగున్న అన్నింటా మెప్పొందు బంగారు బొమ్మ మా ముద్దు గుమ్మ. అత్తామామల సేవ భర్తకు పనులు చేసి ఎప్పుడో తింటాది బంగారు బొమ్మ మా ముద్దుల గుమ్మ. పిల్లల్ని కంటాది పెద్దలుగా చేస్తాది, కథలు గాథలు చెప్పే బంగారు బొమ్మ మా ముద్దు గుమ్మ. ఇంటి బాధ్యత తనదే, పంట బాధ్యత తనదే, మిగులు తగులు తనదే బంగారు బొమ్మ మా ముద్దు గుమ్మ. ఒళ్ళు సడలిపోయి పళ్ళన్నీ రాలి కనుసూపు తగ్గిన తన వారి ధ్యాసే, భర్త పారిపోయే పిల్లలిగిరిపోయే మనవలతో గడిపేను బంగారు బొమ్మ మా ముద్దు గుమ్మ. ఇన్ని చేసిన ఆమెకు బతుకు బంధాలే, మెప్పు మాట లేని బంగారు బొమ్మ మా ముద్దు గుమ్మ. నవ్విన ఏడ్చిన చూసేదెవరూ లేరు, కష్టాల కాయరు బంగారు బొమ్మ మా ముద్దు గుమ్మ. ఎంత చక్కనిదమ్మ ఎంతోర్మి కలదో, ఎన్ని బాధల సివికే మా బంగారు బొమ్మ మా చక్కనమ్మ మా ముద్దు గుమ్మ. బంగారు బొమ్మ బంగారు బొమ్మ.